్రిపాలించర స్వాభికుడా కుడా మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైకాళితుడా व గోరి ఓ నీకే మద్దతు పలికింది తెలుగు దేశం జై తెలుగు దేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మన కుప్పం ముద్దబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రోజు మనందరం ఐదు సంవత్సరాలుగా కలలు కన్న రోజు అవునా కాదా ఎప్పుడెప్పుడా నారా చంద్రబాబు నాయుడు అనే అనే పదం కోసం ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇబ్బందులు పడ్డామో చూసాం వాటన్నిటిని చిత్తు చిత్తు చేసి ఒక పోరాట యోధుల్లాగా నూట అరవై నాలుగు పైసీలకు సీట్లతోటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా మన కుప్పం విచ్చేసిన మన ప్రీతమ నేత మన ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కుప్ప నియోజకవర్గం తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతూ సమయాభావం హలో సమయాభావం వల్ల డైరెక్ట్ గా మన ముఖ్యమంత్రి వారిలో మాట్లాడతారు కాబట్టి అందరూ కుప్పానికి కుప్పానికి వరాల జల్లు పైన జల్లు కురిసేటట్లుంది ఆ జల్లు కురిసే లోపలే చంద్రబాబు నాయుడు గారు మనందరి మీద వరాల జల్లు కురిపించబోతున్నారు ఆ వరాల జల్లులో మీరు తడిసి ముద్దయ్యి మనందరి అభివృద్ధి మీ అందరి ఆకాంక్షలు నెరవేరంగా ఆయన కృషి చేస్తారని తెలియజేస్తూ ఇప్పుడే కలెక్టర్ గారికి అందరికీ చెప్తున్నారు ఈ ఐదు సంవత్సరాల్లో జీరో పేదరికం పేదరికం లేకుండా కుప్పాన్ని తయారు చేయటమే నా లక్ష్యం అని చెప్పనేసి ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆ దిశగా అడుగులు పడుతున్నాయి ఇప్పుడు మన అందరి ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటూ జై తెలుగుదేశం ఓకే బెటర్ ముందుకు రా ముందు గౌరవనీయులు మన నియోజకవర్గాన్ని నేను లేనప్పుడు ఇన్ఛార్జ్గా ఉండి సమర్థవంతంగా నడిపిస్తున్నటువంటి గౌరవ శాసన మండలి సభ్యుడు శ్రీకాంత్ గారు గౌరవనీయులైనటువంటి పిఎస్ మునరత్నం గారు అన్ని మండలాల అధ్యక్షులు గౌరవ మున్సిపల్ కౌన్సిలర్లు సహచర మంత్రివర్గ సభ్యులు ప్రసాద్ రెడ్డి గారు వేదిక పైన ఉన్నటువంటి నాయకులందరికీ జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి వర్షం కూడా పడతా ఉంది శుభ సూచకం ఆగుతుందని ఆశిస్తున్నా వరుణ దేవుడు మన మీటింగ్ ఎవరు కరుణిస్తాడని ఆశిస్తున్నా జిల్లా పార్టీ అధ్యక్షుడు నాని గారు నాకు ఆత్మ బంధువులు నా కుటుంబ సభ్యులు ఎప్పుడు కుప్పంలో ఉండే ప్రజానీకమైతే ఎన్నిసార్లు గెలిపించినా ఇంకా ఎక్కువ మెజార్టీతోనే గెలిపిస్తున్నారు అలాంటి మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా అభినందనలు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కోపోలో ఉండే ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఈ రోజు ఇక్కడికి నేను వచ్చాను చాలా ఎన్నికల్లో నేను పోటీ చేశాను ఇది సారి ఎమ్మెల్యే అయ్యాను తొమ్మిది సార్లు ఎమ్మెల్యే అయితే ఎనిమిది సార్లు మన కుప్పం నుంచే ఎమ్మెల్యే అయ్యాను తిరుగులేని మెజార్టీతో గెలిపించారు మీరు నా మీద ఒక విశ్వాసం పెట్టుకున్నారు